హాయ్ హలో అందరికీ, welcome to Eswariluckyvlogs. ఒకప్పుడు నెయ్యి మరిగించడం అంటే చాలా కష్టమైన ప్రాసెస్. ఎందుకంటే అది చిలికి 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 దాని నుంచి వెన్న తీసి వెన్నని మరిగించి నెయ్యి తీస్తారు. ఇప్పుడు అలా కాదు, చిటికేస్తే చాలు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఈ జనరేషన్ మనం అంత ఎక్కువసేపు కూర్చొని అంత కష్టమైన పని అయితే ఎందుకు చేస్తాం చెప్పండి. సో అందుకే మేగడిని ఒక మిక్సీలో వేసేసుకొని మిక్సీ పట్టుకొని దాన్ని ఒక గిన్నెలో తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని తేలుతుంది కదా, దాన్ని తీసేసి మనం ఎందరైతే మరిగించుకుంటామో ఆ కళాయిలో వేసి మరిగించుకుంటే నెయ్యి అనేది ఈజీగా వచ్చేస్తుంది. నెయ్యి సిమ్లో పెట్టి మరిగించుకుంటేనే మంచిది, ఎందుకంటే పొంగిపోతుంది. పక్కనే ఉంటే పర్వాలేదు, కొంచెం పనిలో మనం ఉన్నప్పుడు అనవసరంగా వేస్ట్ అయిపోతుంది. సో అందుకే సిమ్లో పెట్టేసుకోండి. ఇది మరగడం స్టార్ట్ అయిన తర్వాత కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి కలుపుతూ ఉంటుంటే అప్పుడు నెయ్యి అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, నెయ్యి రావడం అయితే స్టార్ట్ అయిపోయింది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెయ్యి అంతా బాగా మరిగిన తర్వాత వడగట్టేసుకొని ఒక క్యాన్లో స్టోర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.